చీరాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపికైన కొండయ్య చేనేతలను దురుసుగా కించపరుస్తూ మాట్లాడుతున్నారని, ఇది ఏమాత్రం ఆయనకు తగదని చీరాల చేనేతల మద్దతుదారులు డాటా ఓసెన్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ సీఈఓ చాట్రాసి రాజేష్ అన్నారు. చీరాలలో మీడియాతో మాట్లాడుతూ చేనేతలను చవటలు, సన్నాసులు, దద్దమ్మలు అని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండయ్య అనడం మంచి పద్ధతి కాదని రాజేష్ హితవు పలికారు.
చేనేతలంటే చవటలు కాదని, చేతల మనుషులని, సన్నాసులు కాదని, సత్తా కలవారని, దద్దమ్మలు కారని, దమ్ము కలవారని గుర్తు చేశారు. చీరాల నియోజకవర్గంలో చేనేత వర్గాల ప్రజల ఓట్లు డెబ్బై ఐదు వేలు ఉన్నాయని, ముప్పై ఐదు సంవత్సరాలుగా చేనేతల సామాజిక వర్గం నుండి అసెంబ్లీకి ఒక్కరూ వెళ్లలేదని, ఈసారి చేనేత వర్గాల నుండే పోటీ చేస్తామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల జనాభా కలిగిన చేనేతలకు రాజకీయ పార్టీలు తీరని అన్యాయం చేస్తున్నారని రాజేష్ పేర్కొన్నారు. చీరాలలో స్థానికులకు టీడీపీ టికెట్ ఇవ్వకుండా దూర ప్రాంతాల వారికి టికెట్ ఇవ్వడం పట్ల పార్టీ చేనేతలకు తీరని ద్రోహం చేసిందని రాజేష్ ఆవేదన వ్యక్తం చేశారు. చీరాలలో కమ్మ, బ్రాహ్మణ, యాదవ, వైశ్య చేనేతలందరూ కలిసిమెలిసి సైక్యతగా ఉన్నామనే విషయం రాజేష్ గుర్తు చేశారు. చేనేత ఓట్లు తెలుగుదేశం పార్టీకి అవసరమో లేదో అని రాజేష్ ప్రశ్నించారు. తాను రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తానని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఖరారు చేసిన కొండయ్యను ఓడిస్తామని రాజేష్ హెచ్చరించారు.
ఎంతో మంది ఎలక్షన్ అన్నాక ఎంతో మంది ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నిస్తారు. అలా అని నేను ఫస్ట్ మొదటిగా నుంచి వస్తున్నాను. ఇష్టం వచ్చినట్టు ఎంత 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 సామాజిక వర్గం ఉన్న ఒక కమ్యూనిటీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? నువ్వు ఎంతమంది డెబ్బై ఐదు వేల మంది ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న చేనేతల్ని నువ్వు చులకనగా మాట్లాడి సన్నాసులు, చవటలు, దద్దమ్మలు అంటే అంత దమ్ము అంటే ఎలా కనపడుతున్నారు నీకు చేనేతలు అంటే? చీరాల్లో పద్మశాలీలు, దేవాంగులు మెజారిటీ ఉన్న మా ఓట్లు అవసరం లేదు తెలుగుదేశం పార్టీకి. మేము అధిష్టానంతో అడుగుతున్నాం, మాకివ్వండి. ఎందుకంటే మా బాధలు మాకు మా అసెంబ్లీలో ఒక్కళ్ళు కూడా రిప్రజెంటేషన్ లేకపోతే ఇంతమంది సామాజిక వర్గానికి దాదాపు రాష్ట్రంలో యాభై నుంచి అరవై లక్షల మంది ఓ ఓటర్లుండి మా బాధ మాకుంది. రాష్ట్రం ఒక్కళ్ళు కూడా అసెంబ్లీలోకి అడుగు పెట్టకపోతే. అందుకని మేము చీరాల్లో బలంగా ప్రయత్నించాం. ఈ రోజు నిన్న కాక మొన్నొచ్చి కొండయ్య యాదవ్ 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 అంటారు ఏంటండి? యాదవులు మా స్నేహితులు. యాదవులు చుక్క, గవిని, బుర్ల, దబ్బుకోటి అందరూ మా స్నేహితులు, మా మిత్రులు. మేము ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ పెరిగాం. అలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు కానీ ఎక్కడో యాదవ్ ట్యాగ్ వేసుకొని వస్తే నీకు ఓట్లు వేస్తారనుకున్నావా? మేము మా మా కమ్యూనిటీ పరంగా మేము ఈసారి అన్ని వర్గాలు అనుభవించని ఈసారి ఖచ్చితంగా మాకు ఎందుకు చేయరండి? పదివేల నుంచి ఇరవై వేలు ఓట్లు ఉన్న వాళ్ళకి కూడా మేము అందరికీ వెన్నుదన్నుగా నిలిచాం. ఈ ఒక్కసారికి అవకాశం మాకు ఇస్తారని బలంగా నమ్మాము. నీకు కావాలంటే, నీకు దమ్ముంటే, నీకు చేతనైతే చేసుకో. నీకు ఇష్టం వచ్చినట్టు వాడెంత వీడెంత అంటే నువ్వెంత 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 చెప్పు, లేకపోతే ఇక్కడే రా తెలుసుకుందాం. ఇష్టం వచ్చిన వచ్చిన వాడిని వచ్చినట్టు. లేకపోతే నాకు ఒకటే విషయం అర్థం కాదయ్యా, బ్యానర్లు అందరూ వేస్తారు సరే, కట్ చే కట్ చేసామంటే ఓకే, ఆఖరికి ఫ్రేములు కర్రలతో సహా ఎత్తుకెళ్ళి నీ దాంట్లో పెట్టుకున్నావంటే ఏమని అడగాలి? అడిగితే డొనేషన్ ఇచ్చేవాడిగా నేనే. నువ్వు ఎక్కడి నుంచో వచ్చా, అది ప్రజలందరూ కూడా గమనించాలి, యాదవులు కూడా గమనించాలి. ఇక్కడ చీరాల్లో మనమందరం ఒకళ్ళం. ఈరోజు మమ్మల్ని అన్నాడు, రేపు మిమ్మల్ని అంటాడు. అందరూ అర్థం చేసుకొని తగిన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఒకటి చెప్తున్నానండి, యాద ప్రతి ఒక్కరికి ఒకటి చెప్తున్నా, అటు జేబులో.